హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎప్పుడూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు మంచి మంచి కామెంట్ పెట్టే నా సిస్టర్స్కి అయితే నేను చాలా ఇక్కడ మీ కామెంట్స్ చదివినప్పుడు నవ్వుతాను. మీరు ఎవరో తెలియకపోయినప్పటికీను ఒక దగ్గర అనుభూతిలా అనిపిస్తుంది. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతాను. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళతో కూడా పంచుకుంటాను. వీళ్ళు ఇలా కామెంట్ పెట్టారండి, ఎక్కడ ఎక్కడున్నారో కానీ వాళ్ళు చాలా బాగుండాలా, వాళ్ళకి మంచి మనసు ఉంది అనేసి అయితే నేను ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడుకుంటూ నేనైతే మీ కామెంట్ చదివి నేను చాలా సంతోషం ఫీల్ అవుతాను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఇదే హ్యాపీనెస్ అంటే ఏంటో నాకు అర్థం కావడం లేదు, అంత హ్యాపీగా ఉంటుంది. ఎక్కడ ఉన్న మీరు, ఇక్కడ ఉన్న నేను ఇలా సరదాగా మనం ఇలా మాట్లాడుకోవటం, అసలు వీడియోలు చేస్తాం, కంటెంట్ ఉంటుంది, లేదంటే ఇంకోటి ఇంకోటి, లేదంటే దాంట్లో డబ్బులు వస్తుంది, యూస్ పెరుగుతుంది, అదంతా కాదు. మనకి అసలు ఇలా సంతోషంగా ఉండటం మనకి చాలా హ్యాపీ కదా. మీ అందరికైతే నేను వీడియో ద్వారా చెప్తున్నాను, మీరందరూ ఎక్కడున్నా కానీ సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా మంచి మంచి కామెంట్ పెడుతూ హ్యాపీగా ఉండాలా. మీ పిల్లలు కూడా చాలా చక్కగా చదువుకుంటూ చాలా హ్యాపీగా పిల్లలతో సహా మీరు ఉండాలనేసి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే వాతావరణం చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. అసలు మీకు అక్కడ వాతావరణం ఎలా ఉందనేసి కామెంట్ చేయండి. ఇది చిల్లీ క్వశ్చనే కావచ్చు, ఊరికే అలాగా, ఎందుకంటే మీరు కూడా ఈ వీడియో చూస్తే నాకు మళ్ళీ అక్కడ నుంచి నాకు పెడతారు కాబట్టి కామెంట్స్ ఏంటి అనేది, అప్పుడు నాకు అబ్బా వీళ్ళు వీడియో చూసి నాకు మళ్ళీ రిటర్న్ కామెంట్ పెట్టారు అనేది నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ హ్యాపీనెస్ కోసమే ఈ వీడియో చేశాను ఈరోజైతే, సరదాగా ఉంటుందని చెప్పేసి. అలాగే ఫ్రెండ్స్, ఇక ఒక మాట అయితే మనందరితో, సిస్టర్స్తో, అలాగే అమ్మలతో, అలాగే ఎవరైతే మనకి అతి దగ్గరలో ఉండేవారికి ఒక్క ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే ఫ్రెండ్స్, రేపు అమావాస్య. అసలు మీరు గుడికి వెళ్ళాలి, మీకు దగ్గరలో గుడి ఉందంటే గుడికి వెళ్ళండి, లేదంటే ఇంట్లోని దీపాలు పెట్టుకొని అయినా కానీ చక్కగా కాసేపు ప్రశాంతంగా మనం దేవుడి ముందు ఉంటే అమావాస్య రోజు చాలా పవర్ఫుల్ ఉంటుంది. అసలు ఎనర్జీ బాగుంటుంది అనమాట. మనకి మంచి మంచి థాట్స్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. మీరు దగ్గరలో గుడి ఉంటే గుడికి వెళ్ళండి, కాసేపు అలాగా ఒక పది నిమిషాలు కూర్చొని ధ్యానం చేసుకొని మీరు ఏ గుడికి వెళ్తారో అక్కడ మన అన్ని దేవుళ్ళు ఒకటే మనసులో మనం చక్కగా నమస్కరించుకోవాలి అంతే. ఏ గుడైనా పర్లేదు. అలాగే ఇంట్లో దీపాలు పెట్టైనా కానీ మీరు సంతోషంగా ఉండటానికి నమస్కరించుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మనకు వచ్చేవంతా శ్రావణం కదా, ఇంకొచ్చేవన్నీ దేవుళ్ళే, ఇంకా పూజలు పునస్కారాలు అన్నీ వస్తాయి కదా.
అయితే ఎక్కువగా ఆర్భాటాలకు వెళ్ళకుండా ఒకవేళ మనకి ఎంతలో మనం ఉన్నాము, ఎంత బడ్జెట్, ఎందుకంటే ఈ వీడియో అందరూ చూస్తారు కాబట్టి మనకి ఎంత బడ్జెట్ ఎంతవరకు ఉన్నామో అంతవరకే మనం ఖర్చు పెట్టుకొని చక్కగా పూజలు చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళ ఇప్పుడు వీడియోలో ఎవరెవరో చూపిస్తారు, ఒక అర్ధ కిలోమీటర్ దూరంలో నుంచి విగ్రహాలు పెట్టండి, ఇలా పూలు అమర్చండి, అలా పెట్టండి, లేని పూలు కూడా ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి పెట్టండి, మీకు మంచి జరుగుతుంది, మీరు ఇన్ని విగ్రహాలు పెట్టాలి, ఒక కిలోమీటర్ దూరం వరకు ప్రసాదాలు పెట్టాలి, అవన్నీ చెప్తారు. అదంతా కాదు, మీకు ఎలా అనుకూలంగా ఉంటుందో అలా. ఒకవేళ మీకు బాగా చేయాలి, అన్నీ ఉండేవాళ్ళు అన్నీ ఉన్నట్లే చే చేయని, కొంచెం ఇక నాలాంటి మధ్య తరగతి ఫ్యామిలీ ఉంటారు కదా, వాళ్ళు చక్కగా దీపాలు పెట్టుకొని మీ అక్క పక్కలో ఉండే పూలైనా పర్లేదు దేవునికి పెట్టి ఏదో అంత నైవేద్యం పెట్టుకొని పూజలు చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది నేను చూశానండి, అందుకే చెప్తున్నాను. మా మా పక్కలో, ఇక్కడ కాదు, నేను ఫస్ట్ వేరే దగ్గర ఉన్నప్పుడు పక్కింట్లో పక్కింట్లో అసలు ఏదైనా పూజలు వస్తే వాళ్ళ ఆయనలు అయితే భయపెట్టుకునేవాళ్ళు. వరలక్ష్మి వ్రతం వచ్చిందన్నా, గణేష్ పండుగ వచ్చిందన్నా, దీపావళి పండుగ వచ్చిందన్నా ఎలా భయపెట్టుకునే వాళ్ళంటే ఇంకా వాళ్ళకి ఐదు వేలు, కొంచెం ఇంకెక్కువ బడ్జెట్ చెప్పిన వాళ్ళకి పదివేలు ఇలా ఇస్తే కానీ ఇంట్లో ఆడవాళ్ళు, లేదంటే అసలు మీ అన్నయ్య డబ్బులు ఇవ్వట్లేదు, నేను ఎలా పూజ చేయాలనేసి అసలు చాలా సీరియస్గా గొడవ పెట్టేసి, చాలా అంటే సీరియస్గా గొడవ అంటే ఏంటి, ఇక నాకు డబ్బులు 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 ఇయ్యు అని వాళ్ళు ఏం చేస్తారు, అప్పు చేస్తారో మనకు తెలీదు. నిజంగా ఉంటే పర్లేదు, కానీ లేని వాళ్ళకి కూడా వ్యవసాయం చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో అలా అడుగుతారు కదా, ఒక పని చేసుకునే వాళ్ళు కూడా అట్లా అడుగుతారు కదా, వాళ్ళు అప్పు చేసి ఇస్తారు, ఆ అప్పు మళ్ళీ మన తలపైనే పడుతుంది కదా. అసలు వాళ్ళు చాలా గ్రాండ్గా పూజ చేస్తారు, వాళ్ళు అలా చేస్తారు, ఎక్కువ ఐటమ్స్ వంటలు వండుతారు, చాలా తట్లు పెడతారు దేవుని దగ్గర. మనం కొంచెమే పెడితే ఎలా ఉంటుంది, నాకు కూడా అంతే డబ్బులు కావాలని కొంచెం గొప్పలకు పోతారు, చూపించుకుంటారు. కానీ ఒకవేళ నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే, నేను నా పైన వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎవరికి అనట్లేదు ఇక్కడ, నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఇగో ఏదో ఒక మంచి ఒక వరలక్ష్మి వ్రతము ఇలాంటిది అనుకోండి, ఒక మంచి నైవేద్యాలు ఒక ఒకటి లేదా రెండు మూడు ఈ విధంగా ఏదో మీరు ఇంట్లో తినడానికి చేసుకుంటారు కదా, అవే కొంచెం నీట్గా చేసి దేవునికి ఒక పులిహోర లాంటిది, లేకుంటే వడలు, బూరెలు ఇలాంటివి ఏదైనా, లేదంటే ఏది లేదంటే పళ్ళు కూడా తెచ్చి అన్ని పళ్ళు కూడా దొరుకుతాయి, అన్ని పళ్ళు కలిపి ఒక ప్లేట్లో కూడా పెట్టచ్చు, అంటి పళ్ళు ఒక ప్లేట్లో పెట్టచ్చు, అలాగే నైవేద్యం ఏదో ఒకటి వంట చేసి పెట్టచ్చు, అంతే. కానీ వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అయితే గొప్పలకు పోయి చాలామంది ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. ఇది నా ఫ్రెండ్స్ కూడా చూస్తారని నేను చెప్తున్నాను. ఎందుకంటే మనకు ఉన్న దాంట్లో చేసుకోవడం, తర్వాత ఆ మగవాళ్ళు ఎంత బాధపడతారనేది మనమే చూస్తూ ఉంటాము.
వాళ్ళు ఏమైనా ఏమన్నా అలా ఉన్నావంటే, మొన్న పండగ వచ్చింది కదమ్మా మీ వదిన గారు ఆ డబ్బులు ఇచ్చిన వరకు వదలలేదు, ఇప్పుడు కష్టంగా ఉంది, వాళ్ళు అడుగుతున్నారు ఏం చేయాలో ఏమో అంటారు. అది నేను వినున్నాను, అలా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం పూజలు వచ్చినా పునస్కారాలు వచ్చినా మన లేని గొప్పలకు పోకుండా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఇంట్లో ఆనందంగా ఉండాలి. మనం డబ్బులు అడగాలి, వాళ్ళు కోపం చేసుకుంటారు. అలా కాకుండా ఒకవేళ మనం ఉన్నవారు అయి ఉంటే మనం అందరూ కొంతమంది జాబులు చేసేవారికి, బిజినెస్లు అవి ఇవి చేసేవారికి కొంచెం ఓకే పర్లేదు బాగుంటాయి. ముందు నుంచి తాతల నాటి ఆస్తులు ఉండేవారికి అందరూ నాలాగే పుట్టారు కాబట్టి అలాంటి వాళ్ళు కొంచెం బాగా చేసుకోవచ్చు పూజలు. అది వాళ్ళకి తగినట్టు చేసుకుంటారు. నేను అదే చెప్తున్నాను, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు నేను అందరికీ పేదరికంగా చేసుకోండి అని చెప్తాను. నీకు ఎంత ఉందో మీకు ఎంత ఉందో అంతలోనే పూజలు చేసుకుంటూ చక్కగా ఇంట్లో మెయిన్ ఏమంటే ఫ్యామిలీ ఆనందంగా ఉండాలి, మెయిన్ అది. పక్కింటి వాళ్ళు గ్రాండ్గా చేశారని మనం, మనం గ్రాండ్గా చేసామని ఇంకొక ఫ్రెండు, ఇలా కాకుండా మనకు ఉండే దాంట్లో చేసుకొని సంతోషంగా ఉండాలి. ఇంకా శ్రావణం వస్తే మగోళ్ళకైతే భయం వచ్చేస్తుంది, అన్నీ కొనమంటారు అనేసి. అలాగా ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మనం ఇబ్బంది పడకుండా సంతోషంగా పూజలు చేస్తే మనం ఎలా మొక్కినా కానీ దేవుడైతే మనకి వరం అయితే చక్కగా ఇస్తారండి. అది మనకి మంచి మనసు అయి ఉండాలి అంతే. ఇంకా పూజలు చేసేదానికంటే దానికి ఎక్కువ ఖర్చు పెట్టాలని ఆడంబరం కంటే ఎవరికైనా సహాయం చేయాలి, అది ఇంకా మంచిది. ఎవరైనా ఆకలి అని వస్తే అన్నం పెట్టడం కానీ, ఎవరికైనా మామూలుగా అంటే సహాయం చేయమని ఎక్కువ కాదు, పది ఇరవై అలా కాకుండా ఏదైనా మాట సాయం అలా ఎవరైనా ఆకలి అని మనకు తెలుసుగా సాయం అంటే మరి డబ్బులు ఎక్కువ ఇచ్చేసి కూడా ఈ రోజుల్లో మంచి రోజులు కాదు. ఎవరో లేని లేని పరిస్థితులు ఉంటారు కదా, ఎవరైనా పిల్లలు ఫీజులు కట్టలేకపోతున్నారు, మన చుట్టుపక్కల్లో ఉంటారు, ఇదా ఈ డబ్బులు మీ బాబుకైతే ఫీజు కట్టు, మళ్ళీ నీకు ఉన్నప్పుడు నాకు ఇచ్చేయి అని చెప్పడం, ఇదే సాయం అంటే. ఇదే సాయం ఈ విధంగా ఉంటుంది అనమాట, సంతోషంగా ఉంటుంది అలాంటిది. ఎవరైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నీ దగ్గర లేవంటున్నావు కదా, తీసుకొని నీ అవసరం తీర్చుకో, మళ్ళీ నాకు ఇచ్చేయి అని కొంచెం వేలు వేలుల్లో కాకుండా కొంచెం ఒక పదివేల లోగానే ఈ విధంగా సహాయం చేస్తూ మీకు అతి సన్నతులు అయితే మీ ఎక్కువైనా ఇచ్చుకోవచ్చు, అది మీ ఇష్టము. నాకు నేను తిరుపతి వెళ్ళాను, విష్ణు నివాసంలో నేనైతే వెయిట్ చేస్తున్నాను నైటు ట్రైన్ కోసమని. అక్కడ బయట కూర్చున్నాము, అక్కడ ఇంకొకరు కూడా కూర్చున్నారు, భర్త భార్యలు, కొంచెం ఏజ్ అయ్యింది వాళ్ళకి. వారి నుంచి నేను నేర్చుకుంది ఏమంటే, నీకు ఎంత డబ్బున్నా ఎంత ఆస్తున్నా ఎవరికైనా ఎవరికైనా ఇచ్చారు అంటే వాళ్ళ నుంచి వస్తుందని ఆశించకుండా మీకు ఎంత అవుతుందో అంత ఇచ్చేసి వదిలేయండి అని చెప్పేవాళ్ళు. ఆ రోజు చెప్పారు వాళ్ళు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకవేళ ఎవరికైనా బాగాలేదు అంటే మీకు కలిగినంత సహాయం, అది ఒక వంద నుంచి వెయ్యి రూపాయలు కానీ ఐదు వందలు కానీ ఎంతో ఇంకా ఐదు వేలు కానీ మూడు వేలు కానీ ఇలా ఇచ్చి సహాయం చేస్తే కూడా ఇంకా మంచిది అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు అంట, ఇద్దరు కొడుకులు జాబ్ చేస్తారంట. ఒక నెల ఒక కొడుకు దగ్గర, ఒక నెల ఒక కొడుకు దగ్గర ట్రావెల్ చేస్తూ ఊర్లోనికి వెళ్ళి అన్ని వంటలు చేస్తూ మళ్ళీ ఒక కొడుకు దగ్గర వస్తారంట. మళ్ళీ ఊరికి వెళ్ళి అన్ని వంటలు చేసుకుని ఇంకో కొడుకు దగ్గరికి వెళ్తారంట. చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ కొడుకుల కోసం అయితే చాలా గొప్పగా చెప్పారు. వాళ్ళు నేర్చుకున్నది వాళ్ళ అనుభవం కొద్దీ ఎవరికి ఎక్కువ డబ్బులు ఇచ్చి మోసపోవద్దండి, మీకు ఇవ్వాలనిపిస్తే ఇచ్చేసి అవి వస్తాయని ఆశించొద్దని చెప్పారు. అది నాకు మైండ్లో ఇప్పటికీ ఉంది. ఈ విధంగా సహాయం చేసుకుంటూ సంతోషంగా ఆనందంగా పది మందికి మంచి మాట చెప్పుకుంటూ హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. మీ అందరు సంతోషంగా హ్యాపీగా ఆనందంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు చాలా చాలా ఇష్టం. ఎవరైనా నాకు దగ్గర వాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలనేసి నన్ను అలాగే కూడా నా ఫ్రెండ్స్ అంతా పొగుడుతారు కూడా, ఆ విధంగా ఉంటుంది అనమాట అది. అందుకని నేను ఇంకా హ్యాపీగా ఉంటాను. మీరు కూడా సంతోషంగా ఉండండి, ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉండండి. చిల్లి చిల్లి లాంటి చిన్న చిన్న మాటలు మాట్లాడుకోవచ్చు, ఎవరి హార్ట్ నుంచి మాట్లాడు మంచి మంచిగా మాట్లాడుకొని ఎప్పుడు మనసులో ఎలాంటి బాధ లేకుండా సరదాగా ఉండండి. చాలా ఆరోగ్యంగా ఉంటారు. సరదాగా ఉంటే అసలు కోపం అనేది రాదు మనకి, చాలా హ్యాపీగా ఉండగలుగుతాం అన్నమాట. ఎప్పుడు నవ్వుతూ ఉండగలం అనమాట. ఎవరైనా మనకి ఏమైనా అంటే మాత్రం వదలొద్దు, వాళ్ళకి ఏదో ఒక విధంగా ఏదైనా అనేయండి. అనలేదు అంటే అది మన కడుపులో ఉండి మనం కుళ్ళు కుళ్ళి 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 కుళ్ళుతూ ఉంటామన్నమాట. వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళు ఏదైనా అన్నారనుకో కరెక్ట్గా సమాధానం చెప్పేయండి. వాళ్ళు తీసుకుంటారో లేదనేది వాళ్ళ ఇష్టం. Okay friends, bye, thank you for watching.